టెక్కలి నియోజకవర్గం రెడ్డి కుటుంబ సభ్యులకు సూచనలు ఇస్తున్న Ambedkar university vice chancellor Nimma Venkatrao Reddy. ఇక శ్రీకాకుళం జిల్లాలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఆదివారం టెక్కలిలో జరగబోయే రెడ్డి ఆత్మీయ కలయిక వనభోజన కార్యక్రమానికి ఉద్దేశించి టెక్కలి నియోజకవర్గం రెడ్డి కుటుంబ సభ్యులకు సూచనలు ఇస్తున్న Srikakulam Ambedkar university vice chancellor Nimma Venkatrao Reddy.
Select అయిన తర్వాత మనం వాళ్ళు ఎట్లా మనం జనాల్ని మొబిలైజ్ చేయాలనేది ఈ వాహనాలు పెట్టడం. ఇందాక వాళ్ళకి ఎవరైనా కార్లు ఉన్నాయనుకోండి, స్కూటర్స్ ఉన్నాయనుకోండి, అది ఉన్న వాళ్ళు తక్కువ ఉన్నా సరే ఆ ఆ విధంగా జనాభా రావడం. ఇంకా అవసరమైనట్లయితే మనం ఈ బస్సుల్లో ఒక్కొక్క గ్రామానికి కొన్ని బస్సుల్లో పంపించుకొని ఇక్కడి నుంచి తరలించుకోవడం చేయాలి. మరి దీనికి టైం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఈ టైం లేదు, ఇంకెవరో చేస్తారని చెప్పి వదిలేయడానికి లేదు. అంటే ప్రతి ఒక్కరు కూడా మనం క్రియాశీలకంగా అందులో చేరి చేయాలి. ముఖ్యంగా ఏంటంటే నిన్న ఇప్పుడు మన మాకెవరు చెప్పారు సార్ ఇది ఇంకో రోజు ఇంకో రోజు అంటే, మనం ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత ముందర మొదలే పెట్టడం తెలిసింది మనకేదో పద్యం ఉంది, భర్తృహరి చెప్పింది, ఆరంభించరు నీచం. పూర్తయినంత వరకు కూడా పూర్తయినంత వరకు కూడా మనం ఇది మనం సాధించగలం, మన జనాలు మొబిలైజ్ చేయగలం, ఇందులో మనం ఇంకొకరు తీసిపోము అన్నటువంటి భావంతో మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇందులో ఏంటంటే అందరూ జనాలు అందరూ కూడా మీకు కంట్రిబ్యూషన్ ఇవ్వక్కర్లేదు కదా, కొంతమంది వస్తారు, ఎవరో కొద్దిమంది ఐడెంటిఫై చేసుకున్న వాళ్ళు కదా.
ఒత్తిడి లేదు, ఒత్తిడి లేదు, ఒత్తిడి లేదు.
మనం గ్రామంలోకి వెళ్ళి వంద మంది వెళ్తే వంద మందికి ఇవ్వక్కర్లేదు, కొంతమంది మనకి ఈ ఈ ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి మనకు ఒక ఎస్టిమేషన్ ఉంటుంది. ఈ ఎస్టిమేషన్ మనం మీట్ అయితే సరిపోతుంది అంతే. అంతకుమించి ఇంకా మీరు ప్రతి ఒక్కరు ఎంత అవసరం ఉంటుంది దానికి మనం భోజనాలకి అనేది ఒక కొంత ఖర్చు ఉంటుంది మీకు, అది ఎంతమంది వస్తున్నారు ఆ ఖర్చు మినహాయించుకోవడం. తర్వాత మనం వచ్చిన వాళ్ళకి ఎట్లా వాళ్ళకి ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి అనే దాని మీద ముఖ్యంగా. రెండోది ఏంటంటే మనం ఇది ఒక ఒక సదస్సులా చేసుకోవాలి. అంటే ఏంటంటే ఇప్పుడు మన ఇందాక నాకు ఏదో చెప్పారు, ఒకసారి చూపించారు ఒక మీటింగ్, వాళ్ళు చూడండి ఎంత ఎంత డీసెన్సీగా కూర్చున్నారు అంటే, అట్లాగే మనం ఎదుటి వాళ్ళు వచ్చిన వాళ్ళు మనకి మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళకి మనం పూర్తిగా సమయం ఇవ్వాలి. ఆ సమయం ఇవ్వడానికి మనం ముఖ్యంగా మీటింగ్లో చాలా క్రమశిక్షణ అనేది వెనుకబడుతున్నాము, ఎంతమంది జనాభా ఉన్నప్పుడు కూడా ఎందుకు వెనుకబడుతున్నాము, ఎందుకు ఈ ఐక్యత లేకపోవడానికి ఉన్నటువంటి ఆ ఇగో ఇగో కానీ ఇలాంటి అన్ని విషయాలు కూడా ఈవేళ చాలామంది మాట్లాడారు. చివరిలో మన ఇప్పుడు ఎవరు దేవేందర్ రెడ్డి మాట్లాడిన దాంట్లో చాలా మంచి సూచనలు చేశాడు ఆయన. ఇంకా ఆ సూచనలు ఇమీడియట్గా మనం పాటించాలి. ఒకటి ఏమిటంటే ఈ కరపత్రాలు కరపత్రం ఇప్పుడు మన ఇన్నాళ్ళు ఇంత ముందులాగా ప్రింట్ చేసి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాట్సాప్ గ్రూపుల్లో పెట్టినట్లయితే మంచి కలర్ఫుల్గా ప్రతి ఒక్కరికి అది వెళ్తూనే ఉంటుంది. ఇంకెన్ని రోజులు ఉంటుంది. ఏమైనా కరపత్రం ఇస్తే రేపటికి నలిగిపోద్ది, అదే ప్రింట్ అయితే. ఇందులో అటువంటి పరిస్థితి ఉండదు. ఈ సోషల్ మీడియా గ్రూప్స్, సోషల్ మీడియాలో సమాచారాన్ని, విషయాన్ని తెలియపరచడం, అట్లాగనే మనం గ్రూప్స్ మళ్ళీ కొత్తగా ఫార్మ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ ఆయన సూచనలు ఉన్నాయి. చెప్పిన దాంట్లో పంచాయతీలు పదకొండు పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీ వైజ్గా ఐడెంటిఫికేషన్, అది కూడా చాలా మంచి విషయం అని. ఇక రామకృష్ణారెడ్డి చెప్పిన దాంట్లో ఏమిటంటే, రామకృష్ణారెడ్డి కదా రెస్పాన్స్ ఉంటుందని, అదేవిధంగా ఏంటంటే రెండు పార్టీలను కూడా మనం ఇందులో ఇముడ్చుకోవాలనేది. రెండు పార్టీలు వెళ్ళేటప్పుడు ఇంక మూడో మనిషి ఎటువంటి పుల్ల పెట్టడానికి ఉండదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉన్నట్లయితే ఇంకా ఎక్కడ కూడా అటువంటి స్కోప్ ఉండదు. ఇది కమ్యూనిటీ మీటింగ్ కాబట్టి పార్టీలు పక్కన పెట్టి అందరూ కూడా ఏకీభావంతో వస్తారు. అది కూడా ఒక మంచి సూచన అని చెప్పారు ఆయన. అంటే ఇంక ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు ఆ స్థాయిలో సమావేశం అవుతూ ఉండాలి. అంతేగాని ఎక్కడి నుంచో మనకు ఆదేశాలు వస్తాయని కాకుండా ఎక్కడున్న వాళ్ళు అక్కడ రివ్యూ చేసుకోవడం, సమీక్ష చేసుకోవడం, ఈవేళ ఎవరు వచ్చారు, ఇంక రాని వాళ్ళు ఉంటే వాళ్ళకి మెసేజ్ పంపించడం, వాళ్ళు కూడా ఇందులో చేర్చుకోవడం, ఇట్లా ఇవన్నీ కూడా ఇక మీద ఇవాళ నుంచి కూడా ఈ కమిటీస్ వేయాలి. మనం ఇప్పుడు కమిటీస్ వేసినట్లయితే ఏముందంటే బాధ్యత చేసిన వాళ్ళు అవుతాం, లేకపోతే ఎవరో ఒకరు చూసుకుంటారని బాధ అనేటువంటిది ఉంటుంది.
ఇక్కడే ఉన్నాను. వస్తారా?
కమిటీస్ ఎలాగ వేయాలంటే ఇప్పుడు టెక్కలు ఉంది, టెక్కలకు ఒక కమిటీ వేసుకోవడం, ఇచ్చాపురంకి ఒక కమిటీ వేయడం, అలాగే ఎచ్చెర్లకు ఒక కమిటీ వేయడం, శ్రీకాకుళంకి ఒక కమిటీ వేయడం, ఇలా ఒక ఐదు ప్రాంతీయ కమిటీలు వేసుకున్నట్లయితే ఈ ఐదు ప్రాంతీయ కమిటీలు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో వాళ్ళు మీటింగ్ అవ్వడము, లేకపోతే వాళ్ళు వాట్సాప్ ద్వారా సమాచారం పంపించుకోవడం, ఇది జరుగుతుంటుంది.
వీసీ గారు వచ్చారు, వస్తారా? అరే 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 అలాగే అలాగే.
సో ఇప్పుడు వసంత్ రెడ్డి ఏం చేయాలంటే, ఈ మీరు కొన్ని పేపర్లు పట్టుకున్నట్లయితే ఒక్కొక్క